ఒకటవ ప్రశ్న, మృతులు ఎవరి శబ్దమును విందురు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవుని దూత, ఆప్షన్ సి మనుష్య కుమారుని, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి మనుష్య కుమారుని. రెండవ ప్రశ్న, మండుచూ ప్రకాశించుచున్న దీపమై ఉండినది ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి ఏలియా, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి బాప్తిస్మమిచ్చు యోహాను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి బాప్తిస్మమిచ్చు యోహాను. మూడవ ప్రశ్న, శరీరమును బట్టి తీర్పు తీర్చువారు ఎవరు? ఆప్షన్ ఏ సద్దూకయ్యులు, ఆప్షన్ బి పరిసయ్యులు, ఆప్షన్ సి యాజకులు, ఆప్షన్ డి ప్రధాన యాజకులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి పరిసయ్యులు. నాలుగవ ప్రశ్న, దేవుడు పాపుల మనవి ఆలకింపడని అనినది ఎవరు? ఆప్షన్ ఏ శిష్యులు, ఆప్షన్ బి పరిసయ్యులు, ఆప్షన్ సి యూదులు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి పరిసయ్యులు. ఐదవ ప్రశ్న, తోడేలు వచ్చినప్పుడు గొర్రెలను విడిచిపెట్టి పారిపోవునది ఎవరు? ఆప్షన్ ఏ కాపరి, ఆప్షన్ బి జీతగాడు, ఆప్షన్ సి అపవాది, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి జీతగాడు. ఆరవ ప్రశ్న. అతను దయ్యము పట్టినవాడు, వెర్రివాడు అని యేసును గూర్చి అనినది ఎవరు? ఆప్షన్ ఏ రోమీయులు, ఆప్షన్ బి యూదులు, ఆప్షన్ సి సిరియనులు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యూదులు. ఏడవ ప్రశ్న. యూదులు ఎవరిని కొట్టవలెనని మరలా రాళ్లు చేత పట్టుకొనిరి? ఆప్షన్ ఏ బాప్తిస్మమిచ్చే యోహానును, ఆప్షన్ బి పేతురును, ఆప్షన్ సి యాకోబును, ఆప్షన్ డి యేసును. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి యేసును. ఎనిమిదవ ప్రశ్న. వాక్యము వచ్చిన వారు ఏమై ఉన్నారు? ఆప్షన్ ఏ దైవములై, ఆప్షన్ బి దయ్యములై, ఆప్షన్ సి అపోస్తులులై, ఆప్షన్ డి యాజకులై. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ దైవములై. తొమ్మిదవ ప్రశ్న. లాజరు నివసించిన గ్రామము పేరు ఏమిటి? ఆప్షన్ ఏ బేతనియా, ఆప్షన్ బి యెరూషలేము, ఆప్షన్ సి నజరేతు, ఆప్షన్ డి గలిలయ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ బేతనియా. పదవ ప్రశ్న. బేతనియ గ్రామములో యేసు ప్రేమించిన వారు ఎవరు? Option A Mariya, option B Martha, option C Lazarus, option D పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ.